Breaking news, ఊర్లో దొంగలు ఎక్కువగా తిరుగుతున్నారు, అందరూ జాగ్రత్తగా ఉండండి. Madam madam madam
ఏ ఎవరు నువ్వు? ఏంటి మా ఇంటికి వచ్చావు?
మేడం మేడం, నా కోసం పోలీసులు వస్తున్నారు, ఒక 10 నిమిషాలు మీ ఇంట్లో దాక్కుంటాను మేడం.
ఏంటి దాక్కునేది? ఇలాంటి అంటే నాకు భయం, వెళ్ళిపో అర్జెంటుగా.
2000 ఇస్తాను మేడం.
10 నిమిషాలకి 2000 పోనీలే దాచేద్దాం. సరే, ఓన్లీ 10 నిమిషాలే కదా, దాక్కుపో.
Thank you madam.
ఏంటండి?
మేడం, మీ ఇంటి వైపు ఒక దొంగ రావడం చూసారు, మీరేమైనా చూసారా?
లేదు మేడం, ఇటు సైడ్ ఎవరు రాలేదు.
చూసి చెప్పండి మేడం, తను ఇలా ఉంటుంది.
ఏమో మేడం, నాకు తెలీదు.
సరే మేడం, ఒకవేళ ఇటు ఏమైనా వస్తే చెప్పండి. ఈవిడ పేరు మీద 20,000 రివార్డు ఉంది.
20,000? అక్కడైతే 2,000, ఇక్కడైతే 20,000. ఏవండి, మా ఇంట్లోనే ఉంది, రండి చూపిస్తాను. తీసుకెళ్ళండి,
ఏయ్ రా, నడు.
తీసుకెళ్ళండి మేడం, తీసుకెళ్ళండి. దొంగతనం చేయటానికి సిగ్గులేదా? ఏమన్నా పని చేసుకొని బతకొచ్చు కదా.
చాలా thanks అండి, పెద్ద దొంగను పట్టించారు. రేపు వచ్చి మీ 20,000 రివార్డ్ తీసుకోండి.
సరే అండి, రేపు పొద్దున్నే పోలీస్ స్టేషన్కి వచ్చి తీసుకుంటాను.
సరే అండి, పదా.
చాలా బాగున్నాయి కదా.
అవునే, తక్కువ టైంలో చాలానే తీసావే. ఈ రోజుకి ప్లాన్ సక్సెస్ అయింది. రేపు వేరే వాళ్ళ ఇంటికి వెళ్దాం.
సరే అలాగే.